హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, రేషన్ కార్డు ఉన్న వారందరికీ జూలై నుంచి గుడ్ న్యూస్ అండి. సో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ మేరకు తెలియజేయడం జరిగింది. పూర్తి వివరాలు అయితే వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా విషయానికి వచ్చినట్లయితే, ఏపీలో అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డుదారులకు శుభవార్త చెప్పింది. రేషన్ సరుకుల్లో బియ్యంతో పాటుగా పంచదార, కందిపప్పు కూడా అందించనుంది. ఈ మేరకు ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలుస్తోంది. సో వచ్చే నెల నుంచి వాటితో పాటు బియ్యంతో పాటు అందించేందుకు సిద్ధమైన అని తెలుస్తుందండి. సో వీటిని కూడా పంచదార, కందిపప్పు కూడా కలిపి బియ్యంతో పాటు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. అయితే ఇది కేవలం తెల్ల రేషన్ కార్డుదారులకు మాత్రమే అందించనున్నారండి ఈ మేరకు. సో గత కొన్ని రోజులుగా ఏపీలో రేషన్ కార్డు దుకాణాల ద్వారా కందిపప్పు పంపిణీ అనేది నిలిచిపోయింది. సో ఈ నేపథ్యంలో రేషన్ కార్డుదారులు ఇబ్బందిని ఎదుర్కొంటున్నారు. అయితే కొత్తగా వచ్చిన టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దీనిపై దృష్టి సారించి రేషన్ షాపుల ద్వారా కందిపప్పు పంపిణీ జరగడం లేదనే వార్త సీఎం చంద్రబాబు దృష్టికి రాగా ఆయన వెంటనే స్పందించారు. కందిపప్పును పంపిణీ చేసేలా వచ్చే నెల నుంచి ప్రారంభించాలి అని ఆయన ఆదేశాలు జారీ చేశారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు పౌర సరఫరాల శాఖ అధికారులు కందిపప్పు సేకరణకు చర్యలు తీసుకున్నారు. భారీ మొత్తంలో కందిపప్పు కొనుగోలు చేసి పంపిణీకి సిద్ధంగా అయితే ఉంచారు. ఇక ఇప్పటికే అధికారులు బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార, నూనె ప్యాకెట్లను పంపిణీకి అందుబాటులోకి తీసుకొని వచ్చారు. వీటిని జూలై 1 నుంచి తెల్ల రేషన్ కార్డుదారులందరికీ కూడా అందజేయనున్నారు. పలు జిల్లా కేంద్రాల్లోని ఎమ్మెల్యే పాయింట్స్కు చేరిన నిత్యావసరాలను అధికారులు తూకం వేసి పరిశీలించారండి. సో ఈ మేరకు తూకాలలో కూడా ఇదివరకు గత ప్రభుత్వంలో వచ్చిన అటువంటి తేడాలను ఈసారి రాకుండా కూడా జాగ్రత్త పడుతున్నారు. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఏపీలో మొత్తం బియ్యంతో పాటు బియ్యం మాత్రమే కాకుండా కందిపప్పు, అలాగే పంచదార, నూనె వీటిని కూడా పంపిణీ చేసేదానికి జూలై 1 నుంచి అయితే జూలై నెల నుంచి పంపిణీ చేసేదానికైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది ఫ్రెండ్స్.